బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్కి గన్నవరం మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీకి మధ్య చీకటి ఒప్పందాలు ఉన్నాయా? ఆ చీకటి ఒప్పందాల కారణం చేతనే ఇప్పుడు అరెస్ట్ అయినటువంటి వల్లభనేని వంశీని కలిసేందుకు కేటీఆర్ ఆంధ్రప్రదేశ్ వెళ్ళబోతున్నారా అంటే అవుననే సమాధానం ఇస్తున్నారు కొంతమంది రాజకీయ విశ్లేషకులు. ఈ నేపథ్యంలోనే ఆ చీకటి ఒప్పందాలేంటి, అసలు వారిద్దరి మధ్య ఏం జరుగుతుంది అనేది మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు కృష్ణకుమారి గారు. మేడంతో మాట్లాడదాం. మేడం నమస్తే. మేడం, కేటీఆర్కి వల్లభనేని వంశీకి మధ్య చీకటి ఒప్పందాలు ఉన్నాయని, ఆ చీకటి ఒప్పందాల కారణంగానే ఇప్పుడు కేటీఆర్ అరెస్ట్ అయినటువంటి వల్లభనేని వంశీని కలిసేందుకు ఆంధ్రప్రదేశ్ వెళ్ళబోతున్నారు అనేటువంటి వార్తలు వస్తూ ఉన్నాయి.
నమస్తే.
ఈ వార్తలో వాస్తవం ఉందంటారు అసలు?
అంటే వీళ్ళిద్దరికీ వ్యాపార ఒప్పందాలు ఉన్నాయి అనేది చాలామంది మాట్లాడుకుంటూ ఉంటారు, ఇది బహిరంగ రహస్యమే. కాకపోతే ఇదమిద్దంగా ఏం వ్యాపారాలు ఉండొచ్చు వీళ్ళిద్దరికీ అనేది కొంచెం విశ్లేషించుకుంటే కేటీఆర్కి వంశీకి రెండు కామన్ ఫ్యాక్టర్స్ ఉన్నాయి. ఒకటి సినిమాలు, రెండు అంటే సినిమా వాళ్ళతో పరిచయాలు, రెండోది రియల్ ఎస్టేటు. ఇక్కడ హైదరాబాద్లో కొన్ని వందల ఎకరాలు వంశీ కబ్జాలో ఉన్నాయి.
ఓకే.
ప్లాట్లు వేసేసిన లేఅవుట్ని ఏవో కొన్ని పేపర్స్ అడ్డం పెట్టుకొని పాత పేపర్స్ని తీసుకుని వచ్చి ఆ పేపర్స్ ప్రకారంగా ఈ భూమి మాది అని చెప్పి ఆ లేఅవుట్ని హస్తగతం చేసుకొని అక్కడ ఇది మాది అని వాళ్ళు కబ్జాలో ఉన్నారు. ఎవరు? వల్లభనేని వంశీ. ఇలా ఇంకా కొన్ని జూబ్లీహిల్స్లో ప్లాట్లు ఇట్లాంటివి ఉన్నాయి అనేది మనం కర్ణాకర్ణిగా వింటాం, పర్టికులర్గా ఇది అని మనం చెప్పలేం.
ఓకే.
అయితే ఈ భూములు సంబంధంగానే 2019కి ముందు కొంతమంది తెలుగుదేశం వాళ్ళని, కొంతమంది ఇండిపెండెంట్గా ఉన్న వాళ్ళని ఇక్కడ కేసీఆర్ jagan mohan reddy కోసం చంద్రబాబు నాయుడు మీద కోపంతో కక్షతోటి వాళ్ళందరినీ తెలుగుదేశం పార్టీని వీక్ చేయటం కోసం అటు పంపించినట్లుగా చాలా వార్తలు హల్చల్ చేసినాయి అప్పట్లో. ఎగ్జాంపుల్ అలీ, హైదరాబాద్లో ఎవరికైతే ల్యాండ్స్ ఉన్నాయో ఆ ల్యాండ్స్కి మంచిగా ఉన్న ల్యాండ్స్కి కూడా ఏదో ఒక లిటిగేషన్ చూపించి ఈ లిటిగేషన్ ద్వారా ఈ భూమి మేమైనా తీసేసుకుంటాము, లేదు అంటే నువ్వు వెళ్ళి అక్కడికి వెళ్ళి jagan mohan reddy పార్టీలో చేరాలని. అలాగే ఎలక్షన్స్కు ముందు కొంతమంది వ్యాపారస్తులు, ఒక సామాజిక వర్గానికి చెందిన వ్యాపారస్తులు ఖచ్చితంగా చంద్రబాబు నాయుడికి ధన సహాయం చేస్తారు అన్న విషయం. ఇప్పుడు చాలా వ్యాపారస్తులు రాజకీయ నాయకులకి ఎలక్షన్స్ అప్పుడు ఫండ్స్ ఇస్తారు అనేది జగమెరిగిన సత్యం. దీన్ని ఎవ్వరూ కాదనలేరు. వైట్లో ఇచ్చేవాళ్ళు ఉంటారు, బ్లాక్లో ఇచ్చేవాళ్ళు ఉంటారు. అలా కొంతమంది మీద వరుసగా IT దాడులు జరిగినాయి ఎలక్షన్స్ ముందు. అయితే వాళ్ళు నిస్సహాయంగా ఫండ్స్ ఇవ్వలేకపోయారు. ఇలా ఎన్నో ఉదంతాలు ఉన్నాయి. ఈ ఉదంతాలన్నీ ఏం చెప్తున్నాయంటే మనకి చంద్రబాబు నాయుడు మీద కక్ష తీర్చుకోవటం కోసం జగన్మోహన్ రెడ్డిని పావుగా చేసుకొని కేసీఆరే ఇదంతా, కేటీఆర్ కేసీఆర్ కలిసి ఇదంతా చేశారు అని.
ఓకే.
అయితే ఇది వాస్తవము అని మనం ఎలా అనుకుంటాము అని అంటారు. అయితే వీళ్ళ బుద్ధి ఎప్పుడు బయట, ఇవన్నీ పై పైన వార్తలు, వాళ్ళకై వాళ్ళు బయట పెట్టుకున్నది ఏదీ లేదు ఇందులో. కానీ ఒక్క విషయంలో చంద్రబాబు నాయుడిని అరెస్ట్ చేసినప్పుడు కేటీఆర్ పెట్టిన ట్వీట్ బట్టి మనం ఇది గన్ షాట్గా వీళ్ళందరి మైత్రి ఉంది అనేది మనకు అర్థమైంది.
ఓకే.
చాలా సంతోషాన్ని ఇచ్చావు బ్రదర్, హిలీరియస్ మూమెంట్ అని చెప్పి కేటీఆర్ ఇచ్చాడు. అలాగే అక్కడెక్కడో ఎవరినో అరెస్ట్ చేస్తే ఇక్కడేంటి మీ వేషాలు, నోరు మూసుకుని ఇంట్లో కూర్చోండి, కావాలంటే అక్కడ చేసుకోండి పోండి అని చెప్పి కేటీఆర్ మాట్లాడడం మనం విన్నాం. కనీసంలో కనీసం ఆ అరెస్టుని కేసీఆర్ లాంటి వాళ్ళు ఖండించలా. ఇవన్నీ చూస్తే మనకేమనిపిస్తుంది? వీళ్ళంతా జగన్మోహన్ రెడ్డి మనుషులే, జగన్మోహన్ రెడ్డి వీళ్ళ కోసము, వీళ్ళ కోసం జగన్మోహన్ రెడ్డి కలిసికట్టుగా ఉన్నారనేది మనకు అర్థమవుతుంది. మరి దీనిలో భాగంగానే ఇప్పుడు ప్రస్తుత పరిణామాల్లో వల్లభనేని వంశీని వెళ్ళి జైల్లో చూసి రావడానికి కేటీఆర్ సిద్ధమయ్యాడు అనేది వార్త. ఇప్పుడు ఈ వార్త బాగా షికారు చేస్తుంది. కానీ మరి మీకు ఈ పాటికి డౌట్ రావాలి, అంతలా ఎలా బయటపడి వెళ్తాడండి కేటీఆర్, ఇక్కడేమీ పని లేనట్లు విజయవాడ దాకా వెళ్తాడా అని అంటే వెళ్తారు. రాజకీయాలు నడిపిస్తాయి, ఆర్థిక అంశాలు అట్లా నడిపిస్తాయి.
అంటే చీకటి ఒప్పందాలు అంటూ రాస్తున్నారు, ఏంటి ఆ ఒప్పందాలు?
చీకటి ఒప్పందాలంటే ఏ రియల్ ఎస్టేట్ ఇంకేముంటాయి? రియల్ ఎస్టేట్ కాక ఇంకేముందండి వాళ్ళ మధ్యలో? కాకపోతే ఒకప్పుడు అతను కూడా సినిమాలు తీశాడు, జూనియర్ ఎన్టీఆర్ ఉన్నాడు కదా,
అవును.
వల్లభనేని వంశీ ప్రొడ్యూసర్గా కూడా చేస్తున్నారు.
చేసున్నారు. అందుకని ఈ విషయంగా కేటీఆర్ కూడా సినిమా వాళ్ళతో మంచి పరిచయాలు ఉన్నాయి కదా, అలా వాళ్ళిద్దరికి మైత్రి అయితే ఉన్నమాట వాస్తవం. ఇంక చీకటి గీకటి అంటానికి లేదు. ఇవన్నీ లోపాయికారి అంటారా లేకపోతే బహిరంగం అంటారా, మొత్తానికి ఏదైతేనేమి వీళ్ళందరూ ఒకే గూటి పక్షులు వీళ్ళందరూ.
ఓకే
అయితే ఇప్పుడు అక్కడికి వెళ్తాడు అనే దానికి మీరు అడగాలి మరి లెక్క అయితే ఏంటంటే అసలు ఇంత ఓపెన్గా ఎట్లా వెళ్తాడు అని
మేడం, వల్లభనేని వంశీ అరెస్ట్ని ఇప్పటి వరకు వైసీపీ అధ్యక్షుడు jagan mohan reddy ఖండించలేదు. అలాంటిది కేటీఆర్ ఆంధ్రప్రదేశ్ వెళ్ళి అసలు వల్లభనేని వంశీని కలుస్తాడా అంటే అసలు
మీకు అలా అనిపిస్తుంది. కానీ వాళ్ళ ఆర్థిక అంశాలు అట్లా చేస్తాయి. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డిని ఆయన పేరేంటి, మ్యాట్రిక్స్ ప్రసాద్ని సినిమా యాక్టర్ నాగార్జున వెళ్ళి జైలుకి పలుమార్లు వెళ్ళి కలిశారు. ఎందుకు కలిసి ఉండొచ్చు?
బిజినెస్ లావాదేవీలు అంటారు.
అంతే, బిజినెస్ లావాదేవీలు. నేను జైల్లో ఉన్నప్పుడు నన్ను పట్టించుకోలేదు, నా కోసం రాలేదు, నన్ను చూసుకోలేదు అని ఎక్కడ జల్లకాయ కొట్టేస్తారో అని చెప్పి మరి నాగార్జున 2-3 సార్లు వెళ్ళాల్సి వచ్చింది. వెళ్ళినప్పుడు పనిలో పనిగా జగన్మోహన్ రెడ్డిని కూడా కలిసి రావటం జరిగింది. మరి మామూలుగా అయితే అసలు నాగార్జునకి ఏం పని అనుకుంటాం, అట్లాగే వెళ్తారు. మరి హైదరాబాదులో వల్లభనేని వంశీ అక్కడ గన్నవరంలో ఓడిపోయిన దరిమిల ఒకసారి అతన్ని వెంబడించారు కూడా లోకల్ పాలిటిక్స్లో.
అవును.
వెంబడిస్తే భయం వేసింది ఒక రకంగా. అసలు అమెరికా వెళ్దాం అనుకున్నాడు. అమెరికా వెళ్ళాడు కూడా. ఓడిపోయిన వెంటనే అమెరికా వెళ్ళాడు చూడండి. వెళ్ళి అక్కడ గ్రీన్ కార్డు కోసం అప్లై చేశాడు. అప్లై చేస్తే మామూలుగా అయితే 2.5 నెలల్లో గ్రీన్ కార్డు వచ్చేస్తుంది. అంటే ఇన్ని కోట్ల బిజినెస్ చేస్తున్నాము అని అక్కడ ఏదైనా బిజినెస్లో పెట్టుబడి పెడితే మనం అది చూపిస్తే మనకు గ్రీన్ కార్డు వస్తుంది అక్కడ. వాళ్ళకి ఈ లైన్తో సంబంధం లేదు. ఇప్పుడు అక్కడ ఉన్న వాళ్ళు గ్రీన్ కార్డుకి అప్లై చేసుకోవచ్చు అంటారు కదా, అప్లై చేసుకోవాల్సిన అవసరం లేకుండా బిజినెస్ వైపు నుంచి అదొక రకం గ్రీన్ కార్డు ఎంట్రీ అనమాట. గ్రీన్ కార్డు తెచ్చుకోవచ్చు. అట్లా గ్రీన్ కార్డు తెచ్చుకుందామని వెళ్ళాడు. కాకపోతే అతనికి ఇండియాలో కేసులు ఉన్నాయి, కేసులు అడ్డంకి అయింది. అందుకని గ్రీన్ కార్డు రాలా. లేకపోతే హైదరాబాద్లో ఎందుకుంటాడు, మైహోమ్ పూజాలో ఎందుకుంటాడు, చక్కగా అక్కడే ఉంటాడు, అమెరికాలోనే ఉండేవాడు ఈ పాటికి. అన్ని ద్వారాలు మూసుకుపోయినాయి. చివరికి మైహోమ్ పూజ అయితే ఈ గేటెడ్ కమ్యూనిటీలు అనేవి ఎట్లాంటివి అంటే ఆ యొక్క దొంగలకి, జోదగాళ్ళకి, అలాగే వ్యభిచారం వ్యాపారం చేసే వాళ్ళకి, స్మగ్లింగ్ చేసే వాళ్ళకి, క్రికెట్ బెట్టింగ్లు ఆడే వాళ్ళకి, ఇట్లాంటి వాళ్ళందరికీ ఇలాంటి గేటెడ్ కమ్యూనిటీలు శ్రీరామ రక్షగా పనిచేస్తున్నాయి. ఎందుకంటే వాళ్ళు పాస్ పంపిస్తే కానీ మనం లోపలికి వెళ్ళలేం. ఇప్పుడు ఏదైనా ఒక కాలనీలో ఎవరింటికన్నా వెళ్ళాలి అనుకోండి, మనం ఆ ఇంటికి డైరెక్ట్గా వెళ్ళిపోతే చాలు, సాన్నిహిత్యం ఉంటే వెళ్ళిపోవచ్చు, ఫోన్ కూడా చేయకుండా వెళ్తాం మనం.
అవును,
ఇప్పుడు వచ్చినాయి కొత్త కొత్తగా ఫోన్ చేసి మీరు ఉన్నారా లేదా, రావచ్చా, మీ టైం మాకు ఇస్తారా లేదా అని అడిగే రోజులు ఇవి. ఒకప్పుడు అలా ఉండేవి కాదు కదా, వెళ్ళిపోయేవాళ్ళం. ఇప్పుడు గేటెడ్ కమ్యూనిటీలకి మనం ఫోన్ చేసినా సరే వస్తాము అని వాళ్ళు రమ్మన్నా సరే వాళ్ళు గేట్ పాస్ పంపించింది మనం లోపలికి వెళ్ళలేము. ఇప్పుడు డబ్బులు ఎగ్గొట్టే వాళ్ళు ఉంటారు. డబ్బులు ఎగ్గొట్టిన వాళ్ళు చాలామంది గేటెడ్ కమ్యూనిటీలో ఉంటారు. ఎందుకంటే రానివ్వరుగా లోపలికి. ఇప్పుడు నేను డబ్బులు వసూలు చేసుకోవాలి, నాకే ఎదురైంది, నాకు ఒకళ్ళు డబ్బులు ఇవ్వాలి. అంతకుముందు మామూలు కాలనీలో ఉండేవాళ్ళు, నేను 4-5 సార్లు వెళ్ళాను డబ్బుల గురించి. ఆల్ ఆఫ్ ఏ సడను ఇల్లు ఖాళీ చేశారని చెప్పారు. ఫోన్ చేసి అడిగితే ఏం చెప్పారు, నేను పలానా గేటెడ్ కమ్యూనిటీలో ఉన్నానని చెప్పారు. ఆ ఫోన్ వరకు బాగానే ఉంది. సరే, ఆ తర్వాత కొన్ని రోజులు పోయిన తర్వాత నేను ఆ గేటెడ్ కమ్యూనిటీ దగ్గరకు వచ్చి అయితే ఆ సార్తో ఫోన్ చేయించాలి అన్నారు. నేను బయట ఉన్నానండి, ఇంట్లో లేనండి. సరే, మళ్ళీ ఇంకో 4 రోజులు పోయిన తర్వాత వెళ్ళాం, మళ్ళీ ఇదే సమాధానం. ఆయన ఇంట్లోనే ఉంటాడు. ఇంట్లో ఇప్పుడు మన లోపలికి వెళ్తే కదా ఇంట్లో ఉన్నాడో లేదో చెక్ చేయటానికి పంపించరు కదా, అందుకే భూజాలో ఉన్నాడు.
అవును, అసలు లోపలికి పంపిరుగా ముందు వీళ్ళు.
ఈ గేటెడ్ కమ్యూనిటీలు వీళ్ళ పాలిట శ్రీరామ రక్షలాగా పనిచేస్తున్నాయి అన్నమాట.
శ్రీరామరక్షగా పనిచేస్తారు.
మరి ఇక్కడికి వచ్చి దాక్కున్నాడు. అంటే హైదరాబాద్ అయితే నాకు సేఫ్టీ, పైగా ఈ గేటెడ్ కమ్యూనిటీలు అయితే సేఫ్టీ, అది ఇది కాదంటే నేను కేటీఆర్ ఇంట్లోనో కేసీఆర్ ఫామ్ హౌస్లోనో వెళ్ళి ఉంటే కూడా నాకు దిగులిన అక్కడికైతే ఊరొస్తారు.
ఓకే.
ఈ ధీమాతోటి హైదరాబాద్లో తలదాచుకున్నాడు. సరే, ఏదేమైనప్పటికీ కానివ్వండి, అందరికీ కష్టకాలం వచ్చినట్టే వంశీకి కూడా వచ్చింది. ఈ కష్టకాలంలో ఎవరెవరు వెళ్ళి ఆయన్ని పరామర్శిస్తారో ఆయన గుర్తుపెట్టుకుంటాడు. ఆయన గుర్తుపెట్టుకుని తర్వాత ఎప్పుడైనా సరే వాళ్ళకి ఏదైనా అవసరమైతే ఆయన వాళ్ళకి తోడుగా ఉంటాడు. అలాగే ఇప్పుడు రాని తనని వాడుకుని రాని వాళ్ళు ఉంటే వాళ్ళ మీద కక్ష తీర్చుకుంటాడు. అట్లా కక్ష తీర్చుకునే పేరుల్లో ఫస్ట్ పేరు జగన్మోహన్ రెడ్డిది ఉంటుంది.
ఓకే.
మరి ఈ విధంగా ఎవరు వెళ్ళినా ఎవరు వెళ్ళకపోయినా 14 రోజులు రిమాండ్ తర్వాత బెయిల్ వస్తుంది సహజ న్యాయ సూత్రాల ప్రకారం. ఈలోపు కస్టడీకి అడుగుతున్నారు. ఈలోపు ఇంకొక కేసు ఏదైనా ఈ 14 రోజులు పూర్తయ్యే లోపు ఇంకొక కేసు ఏమీ రాకపోతే అవకాశం ఉంది.
బెయిల్ వచ్చేటువంటి అవకాశం ఉందంటారు. ఓకే.
కానీ ఇతనికి బెయిల్ వచ్చే అవకాశం చాలా తక్కువ ఇప్పట్లో. ఎందుకంటే ఇతను ఆల్రెడీ సాక్షుల్ని ప్రభావితం చేయకూడదు, సాక్షుల్ని బెదిరించకూడదు, సాక్ష్యాలు తారుమారు చేయకూడదు అనేది మన న్యాయశాస్త్రంలో ఉంది. మరి అలాంటి పని ఆల్రెడీ చేసేసాడు, అరెస్ట్ చేయకముందే చేశాడు కాబట్టి ఇంత గొప్ప ప్రయత్నం చేసిన తర్వాత మరి ఇంత అర్జెంటుగా ఆయనకి బెయిల్ ఇచ్చేసేస్తే చాలా కష్టమని బహుశా బెయిల్ రావటం కష్టమే, కనీసం 3-4 నెలలు కష్టం అవుతుంది.
Okay.
సరే, ఈలోపు ఈ 3 నెలలు కాదు, పోనీ నెలకు వచ్చింది అనుకోండి. ఈ నెలలోపు ఇప్పుడు చాలామంది బాధితులు వస్తున్నారు, మా ఆస్తుల్ని విషయంలో మమ్మల్ని ఇబ్బంది పెట్టాడని ఇంకోటి ఇంకోటి చాలామంది క్యూ కడుతున్నారు. వాళ్ళెవరు కేసు వెయ్యకపోతే బెయిల్ వస్తుంది తప్పితే అదర్వైజ్ బెయిల్ రాదు.
Okay.
మరి ఏం జరుగుతుందో చూడాలి.
Okay madam, thank you so much.
Thank you.